జై శ్రీరామ్. నా పేరు ఆనంద్. నేను గతంలోని హైందవ కుటుంబానికి చెందినటువంటి వాడిని. క్రైస్తవంలోకి వెళ్ళి మోసపోయాను. నా సాక్ష్యాన్ని హిందువులతో పంచుకొని మత మార్పిళ్ళు జరగకుండా చూడాలని కదా, అధర్మం మీద ఫైట్ చేయాలని, క్రైస్తవంలో జరుగుతున్న మోసాలను వెలుగులోకి తీసుకురావాలని చెప్పాలని ఎక్స్ పాస్టర్ ఆనంద్గా youtube ఛానల్ పెట్టాను. ఇప్పటి వరకు నేను ఈ ఛానల్ నడిపించుకుంటూ వచ్చాను. కానీ నా ఆర్థిక పరిస్థితులు, నా అప్పులు నన్ను ముందుకి వెళ్ళనివ్వడం లేదు. చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, చాలా సమస్యల్లో చిక్కుకొని ఉన్నాను. నాకంటే వెనక ముందు ఎలాంటి ఆధారం కానీ సహాయం కానీ లేదు. ఇప్పటి వరకు youtube ఛానల్ పెట్టడం వల్ల కొంతమంది సహోదరులు తలా 500, తలా 1000 సహాయం చేయడంతో ఈ ఛానల్ ఇంతవరకు నడిపించాను. నన్ను ఎంతగానో ఆదరించారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారములు. అయితే ఈ ఛానల్ ఇంక ఇలాగే ముందుకు తీసుకుని వెళ్ళడం కుదరదు, నాకు వీలు పడడం లేదు. నేను ఇంకే నా జీవిత సాక్ష్యాన్ని, నేను పడ్డ కష్టాలు, క్రైస్తవంలోని నాకు జరిగిన అన్యాయాన్ని అంతటినీ హిందువులకు తెలియచేయాలనే నేను ఈ ఛానల్ పెట్టి ముందుకు వచ్చాను. కానీ నా పరిస్థితులు నన్ను ముందుకి పోనీయటం లేదు. ఎందుకంటే ఆర్థికంగా వెనకబడిపోయి ఉన్నాను, డబ్బులు చాలా అవసరం ఉంది. పాప చదువు కూడా ఆగిపోయింది. నాకు సరైనటువంటి పనులు కూడా లేవు. ఇంకా ఇవన్నీ చెప్పడం అంత మంచిది కాదు, ఎందుకంటే అపార్థం చేసుకుంటారు చాలామంది. సాయం అడిగితే తప్పు లేదు, కానీ తప్పులు చేస్తే అది తప్పు అవుతుంది. అందుకే నీతి నిజాయితీగా నేను సాయం చేయండి అని నీ ఛానల్ ద్వారా అడగడం జరిగింది. కొంతమంది అపార్థం చేసుకొని బ్యాడ్ కామెంట్లు పెట్టారు. సరే, అది పక్కన పెడదాం. నా పరిస్థితుల అనుగుణంగా నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. అదేంటంటే ఈ youtube ఛానల్ని అమ్మాలనుకుంటున్నాను. ఈ youtube ఛానల్ని అమ్మాలనుకుంటున్నాను. అధర్మం మీద ఎవరైనా ఫైట్ చేయాలనుకుంటే ఈ youtube ఛానల్ కొనుక్కోవచ్చు. నేను అమ్ముతున్నాను, తప్పకుండా సంప్రదించండి. youtube ఛానల్ ఎవరైనా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు కింద మెసేజ్ పెట్టండి, ఫోన్ నెంబర్ పెట్టండి, తప్పకుండా నేను సంప్రదిస్తాను. మీరు నన్ను సంప్రదించండి. తొందరగా రిప్లై ఇవ్వండి. ఈ ఛానల్ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కొని మంచి టెక్ ఛానల్ వాళ్ళతో సంప్రదించి ఈ ఛానల్ మీరు ఇది సేవ్ చేసుకొని మీరు వాడుకోవచ్చు. తొందరగా నాకు రిప్లై ఇవ్వండి. ఛానల్ని మీరన్నా ఉపయోగించుకొని దేశానికి మంచి చేయమని కోరుతున్నాను.